Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి beerakaya pachadi. Beerakaya పచ్చడిని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి. అందులో ఇదొక వెరైటీ. beerakaya పచ్చడిలో ఇది వేసి చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. అప్పుడప్పుడు మన నోటికి ఏం తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తిన్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటాము, చాలా బాగుంటుందండి. beerakaya అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే తెలియకుండానే టేస్టీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ beerakaya పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా beerakaya pachadi రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. బీరకాయలు 250 గ్రామ్స్ అండి, పావు కేజీ ఉంటాయి. అలాగే హాఫ్ కప్ వరకు పల్లీలు, కొంచెం కొత్తిమీర, బాగా పండిన ఒక టమాటో, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి. ఇవేనండి, ఇవి ఉంటే చాలు, చాలా రుచికరంగా టేస్టీగా ఈ beerakaya పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బీరకాయల్ని నేనైతే ఇలా పీల్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని కట్ చేశానండి. ఇలా కట్ చేసి శుభ్రంగా కడిగి ఇలా బాండీలోకి తీసుకున్నాను. ఇలా కడిగి పెట్టిన ఈ బీరకాయల తొక్క తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, తొక్కని మరీ వైట్ కలర్ వచ్చేంత వరకు తీయకుండా ఇలా లైట్గా ఉండేలాగా మనం పై తొక్క తీసేయాలి. ఇలా తీసేసిన ఈ బీరకాయల్ని మరలా ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, beerakaya ముక్కలు ఇంత సైజులో ఉంటే సరిపోతుంది. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కొంచెం ఆయిల్లో వేడైన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి ముందే తీసి పెట్టుకున్నాం కదా, వాటిని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసిన ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులో తీసుకున్న పల్లీలని హాఫ్ కప్ వరకు వేసుకొని పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులో గుప్పడన్ని కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. కరివేపాకును కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. వీటిని అన్నిటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగైతే అన్నీ కూడా మాడకుండా చక్కగా వేగిపోతాయి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను వీటిని అన్నిటిని కూడా సిమ్లో పెట్టి వేయించుకున్నాను కాబట్టి అడుగు మాడకుండా అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా వేయించుకున్న ఈ పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకునన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు అన్నిటిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు తొందర మగ్గడం కోసం బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగైతే అడుగు మాడకుండా బీరకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. నేను ఇక్కడ స్టీల్ బాండి తీసుకున్నాను కాబట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉడికించుకున్నానండి. మీరు వేరే బాండీలో అయితే ఇంత కలపనవసరం లేదు. బీరకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న ఒక్క టమాటాని పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా బీరకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అనేది తొందరగా మగ్గిపోతాయి. టమాటా అనేది సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తీసుకున్న కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి రెడీ చేసుకునే ముందే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. పులుపుకి సరిపడా వేసుకోవాలండి. బీరకాయలను బాగా ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నిటిని కూడా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలను వేసుకోవాలి. ఇవి అన్నిటిని వేసిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత చింతపండు నానబెట్టుకున్న వాటర్ని ఇంకొన్ని యాడ్ చేసి మిక్సీపై మూత పెట్టి మరలా ఒకసారి మిక్సీ పట్టుకోండి. వాటర్ పోసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ టమాటా ముక్కలు వేసి మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. పచ్చడి చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. పోపు కోసమని స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకుని అందులో 3 టీ స్పూన్ వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చి మినపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ, కరివేపాకు వీటిని అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ వేడికి అనేది కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయలేదండి, మీకు ఇష్టం అనుకుంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని, నోటికి ఎంతో రుచిగా టేస్టీగా అనిపించే beerakaya pachadi రెడీ అయిపోయింది. పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్. నేను వేసిన పచ్చిమిర్చి కారం అలాగే చింతపండు పులుపు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చడి మాత్రం అద్రిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఈసారి beerakaya తెచ్చినప్పుడు మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ beerakaya pachadi ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.